ప్రభువా, శుభోదయం. జీవితమనే వరానికి, నీవిచ్చిన ప్రతి ఆశీర్వాదానికి వినయపూర్వకంగా నీకు స్తోత్రములు, కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. 1. పాపక్షమాపణ కోసం. దేవా, శుద్ధ హృదయమును నాలో సృజించుము. కీర్తనలు 51:10. ప్రభువా, నా పాపాలను క్షమించుము, నా మనసును జ్ఞానంతో వెలిగించుము, నా ఆత్మను శుద్ధి చేయుము. 2. మార్గదర్శకత్వం కోసం. నీ వాక్యమే నా కాలి దీపము, నా దారికి వెలుగు. కీర్తనలు 119:105. నీ వెలుగు ఈరోజు నా అడుగులను నడిపించనీదగు. నేను నీ సత్యంలో నడవగలనుగాక. 3. రక్షణ కోసం. యెహోవా నీకు సమస్త అనర్థముల నుండి కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కీర్తనలు 121:7. ప్రభువా, నా కుటుంబాన్ని, నా స్నేహితులను, ఇబ్బందుల్లో ఉన్న వారందరినీ కాపాడుము. 4. శాంతి, బలం, ఆరోగ్యం కోసం. యెహోవా తన ప్రజలకు బలమును ఇస్తాడు, శాంతిని అనుగ్రహిస్తాడు. కీర్తనలు 29:11. ఆరోగ్యం, శాంతి, బలం, ప్రేమ మా జీవితాల్లో సమృద్ధిగా ఉండనీదగు. 5. కరుణ కోసం. యెహోవా కరుణ కలవాడు, దయగలవాడు. కీర్తనలు 103:8. ప్రభువా, ఈ రోజున నాపై నీ కరుణను చూపుము. 6. రక్షణ మరియు దైవచిత్తం కోసం. నీ మార్గములన్నిటిలో ఆయనను గుర్తించుము, అప్పుడు ఆయన నీ దారులను సమానపరచును. సామెతలు 3:6. ప్రతి చెడు నుండి మమ్మల్ని రక్షించుము, నీ దైవచిత్త ప్రకారమే మా మార్గాలను నడిపించుము. ఆమేన్.